క్వశ్చన్ నెంబర్ వన్ ఫెలిక్స్ కు ప్రతిగా వచ్చిన అధిపతి ఎవరు ఆప్షన్ ఏ ఫెలిక్స్ ఆప్షన్ బి సోపత్రు ఆప్షన్ సి అరిస్తార్ ఆప్షన్ డి సెకెండ్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఫెలిక్స్ నెంబర్ టూ పౌలు ప్రసంగం మినీ బైపణాధిపతి ఎవరు ఆప్షన్ ఏ సోపత్రు ఆప్షన్ బి ఫెలిక్సు ఆప్షన్ సి అరిస్తార్కు ఆప్షన్ బి ఫెలిక్స్ క్వశ్చన్ నెంబర్ త్రీ అవుగుస్తు పటాలంలలో శతాధిపతి పేరు ఏమిటి ఆప్షన్ ఏ లూసియా ఆప్షన్ బి క్లౌదియా ఆప్షన్ సి యూలి ఆప్షన్ డి అగ్రిప్ప ఆన్సర్ ఆప్షన్ సి యూలి క్వశ్చన్ నెంబర్ ఫోర్ అరిస్తార్కు ఏ పట్టణానికి చెందినవాడు ఆప్షన్ ఏ కిలికియా ఆప్షన్ బి ఎఫెసు ఆప్షన్ సి దశలోనిక ఆప్షన్ డి రోమా ఆన్సర్ ఆప్షన్ సి దశలోనిక క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఓడలో ఉన్నవారు ఎంతమంది

ఆప్షన్ ఏ పొప్లి ఆప్షన్ బి యూలీ ఆప్షన్ సి లూసియా ఆప్షన్ సిప్లా ఆన్సర్ ఆప్షన్ ఏ పొప్లి క్వశ్చన్ నెంబర్ సెవెన్ అశ్విని చిహ్నం గల ఓడ ఏ పట్నానికి చెందినది ఆప్షన్ ఏ అలెగ్జాండ్రియా ఆప్షన్ బి ఆప్షన్ సి రోమా ఆప్షన్ డి కొరంబి ఆన్సర్ ఆప్షన్ ఏ అలెగ్జాండ్రియా క్వశ్చన్ నెంబర్ ఎయిట్ పౌలు ఎన్ని సంవత్సరాలు అద్దె ఇంట కాపురం ఉన్నాడు ఆప్షన్ ఏ రెండు ఆప్షన్ బి ఐదు ఆప్షన్ సి నాలుగు ఆప్షన్ డి ఆరు ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు క్వశ్చన్ నెంబర్ నైన్ అపోస్తుల కార్యముల పుస్తకంలో పెద్ద అధ్యాయం ఏది ఆప్షన్ ఏ పది ఆప్షన్ బి ఐదు ఆప్షన్ సి ఏడు ఆప్షన్ ఆన్సర్ ఆప్షన్ సి క్వశ్చన్ నెంబర్ సిడు కార్యముల పుస్తకంలో ఉన్న వచనాలు ఎన్ని